క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
కన్సల్టెన్సీ వారిని నియమించుకొని వారి ద్వారా డిఐఎఫ్ ప్రాజెక్ట్ రిపోర్టు DPR తయారు చేయడము అంశము కౌన్సిల్ వారు అనుమతించడం. అంచనా ఆమోదం కొరకు ప్రొద్దుటూరు మున్సిపాలిటీ నందు CHEO norm ప్రకారం శానిటేషన్ వర్కర్లకు పై తెలిపిన అంచనా సాధారణ నిధి నుండి ఖర్చు.
పూర్తిగా కూడలిలో దాదాపుగా 9 భారీ హోర్డింగ్స్ ఉన్నాయి. ప్రొద్దుటూరు పట్టణంలో శివాలయం సెంటర్ కానీ, అలాగే గాంధీ రోడ్లో కానీ 9 స్థలాలు మైక్ రోడ్లో భారీ హోర్డింగ్స్ ఉన్నాయి. అవి ఎవరికి ఇచ్చినారు లీజుకు, ఎంత అమౌంట్కి ఇచ్చినారు, అది కౌన్సిల్కి ఎందుకు రాలేదు? ఒకవేళ ఇంతవరకు కౌన్సిల్ ఏదైనా వాళ్ళు అత్యవసరంగా ఇచ్చేస్తున్నా సెకండ్ టైం రెన్యువల్ అప్పుడన్నా కౌన్సిల్ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలా డిమాండ్లో ఉంది. కేవలం ఒక హోర్డింగ్ నేను అడిగితే దాదాపుగా 1,00,000 రూపాయలు అడిగినారు వాళ్ళు. ఒకసారి మన హోర్డింగ్ మన ప్రింటింగ్ అంతా చేసి పెట్టుకోవడానికి 1,00,000 రూపాయలు అడిగినారు. 9 హోర్డింగ్లకు గాను మన మున్సిపాలిటీకి ఎంత ఆదాయం వస్తుందో కమిషనర్ గారు తెలియజేయాలని చెప్పి కోరుతున్నాను.
సార్ అది మన కోర్టు కాంప్లెక్స్ ఎదురుగా, అలాగే శివాలయం సర్కిల్ ఎదురుగా ఇట్లా మొత్తం 9 ఉన్నాయి. వాటికి 2,54,000 యాజ్ పర్ మన గెజిట్ రేట్ ప్రకారం తీసి కట్టించుకొని అది రెన్యువల్ ఇంకా పెండింగ్ ఉంది, రెన్యువల్ చేయాల్సి ఉంది.
అవును సార్, అది కౌన్సిల్ ఎక్కువ పోతే
1 ఇయర్ వరకు అది కౌన్సిలింగ్ రాదు.
ఫస్ట్ టైమే పెట్టాలా? ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు 1 ఇయర్ ఆల్రెడీ నాకు తెలిసి నవంబర్ కంప్లీట్ అయింది. అది రెన్యువల్ చేయకుండా టెండర్ పిలిస్తే దానికి ఎవరైనా పోటీదారులు ఉంటే అది మంచి ఆదాయం వస్తుంది.
అంటే ఫస్ట్ పెట్టేటప్పుడు టెండర్ పెట్టాలి సార్. అతను మళ్ళీ రెన్యువల్ అప్పుడు మళ్ళీ కౌన్సిల్కి రాదు. 1 ఇయర్ 1 ఇయర్ రెన్యువల్ చేస్తాం
అంటే ఇంతవరకు పెట్టలేదు.
మళ్ళీ టెండర్కి. ఫస్ట్ టైం ఇప్పుడు అతను ఒక ఇప్పుడు మీరే అది పెట్టారు అనుకుందాం సార్. సపోజ్ ఆ మోనోపోల్ ఇవన్నీ ఎరెక్ట్ చేయడానికి దాదాపు కొద్దిగా ఎక్స్పెండిచర్ అవుతుంది. అప్పుడు ఫస్ట్ పెట్టేటప్పుడే మన కౌన్సిల్ తీసుకుని వచ్చి ఉండాలి. ఎందుకు రాలేదని అప్పుడు అడిగి ఉండాలి. సో ఇప్పుడు
రాని దానికి ఏమడుగుతారు సార్? సభ్యులకు తప్పు లేదు. అది ఎక్కడ జరిగిందో క్లోజ్ డోర్ క్లోజ్ రూమ్ లో జరిగిపోయింది అది. దాన్ని ఇప్పుడు ఎవరికో ఖర్చు అయిందని చెప్పి మనకు వచ్చే ఆదాయం మనం ఎందుకు పోగొట్టుకోవాలి చైర్మన్ గారు చెప్పండి మీరు. ఇప్పుడు దానికి టెండర్ వేస్తే దాదాపు కనీసం 7-8 లక్షలు 10 లక్షలన్నా వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు మనము ఎందుకు కేవలం 1.5 లక్షలు 2 లక్షలు మనం ఇవ్వాలా థర్డ్ పర్సన్కు?
డివైడర్ల మీద ఉంది కదా సార్, ఆ హోర్డింగ్స్ కూడా సార్.
అదే ఒకసారి ఎమ్మెల్యే సార్ గారిని కూడా తెలియజేసేదానికి మెజారిటీ కౌన్సిల్ చేసిన మేరకు వెళ్తాం సార్, ఇబ్బంది లేదు.
డివైడర్ల మీద ఉంది కదా సార్, ఆ హోర్డింగ్స్ కూడా అలాగేనా సార్? అది ఎవరికి ఇచ్చారు సార్? అది అది కూడా ఒక్కొక్క హోర్డింగ్కి 3,000, ఒక్కొక్క హోర్డింగ్ 3,000. మన రెస్టారెంట్ వేసుకుంటే నెలకు 10 హోర్డింగ్ మధ్యలో ఉన్న 10 బోర్డులకు వేసుకుంటే 30,000 తీసుకుంటారు.
దీని మీద నెక్స్ట్ మీటింగ్ ఇవ్వండి సార్.
కనీసం అంటే 100 బోర్డుల పైన ఉన్నాయి, 100 బోర్డుల పైన ఉన్నాయి. ఇక్కడ గాంధీ రోడ్డు, మైదుకూరు రోడ్డు, బీటీ రోడ్డు.
అదే భయ్, నెక్స్ట్ మీటింగ్ మాకు అంత రిపోర్ట్ ఇవ్వండి సార్ అంటున్నా. ఓకే.
రెన్యువల్ అవ్వద్దు. ఎందుకంటే ఎవరో ఇన్వెస్ట్మెంట్ చేశారని చెప్పి మన ఆదాయం ఎందుకు పోగొట్టుకోవాలి? మనకు 10 లక్షలు వస్తాయి, టెండర్ పెట్టండి. అది 2 లక్షలు పోతాదో, 5 లక్షలు పోతాదో, 10 లక్షలు పోతాదో, మున్సిపాలిటీకి కదా వచ్చేది.
కనుక్కుందాం సార్,
ప్రొద్దుటూరు సొమ్ము ప్రొద్దుటూరు ప్రజలకే ఉపయోగపడుతుంది. ఎవరికో మనం థర్డ్ పార్టీ చెన్నై కంపెనీకి, మద్రాస్ కంపెనీ మనకెందుకు మనం వాళ్ళకి పే చేయాలా?
మాట్లాడదాం సార్. లేదు సార్, మాట్లాడతాం సార్.
ఏదో ఫస్ట్లో తప్పు జరిగింది, అది ఎవరు తప్పు వదిలేద్దాం.
ఓకే,
ఇప్పుడైనా సరిదిద్దుకున్నాము జరిగిన తప్పుల్ని.
మాట్లాడదాం సార్.
Shri Karanja Narasimha colony, Proddatur. Cent కేవలం 1,20,000 మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న 7,000 నిర్మాణాలు జరుగుతున్న 220 ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. 30 అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 5% డిస్కౌంట్. ఒకే వ్యక్తి 25 సెంట్స్ కొంటే 5% డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం 5 నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number 8121153383.